బయట కరోనా ఎక్కువైందని మాస్క్ కొనుక్కుందామని మెడికల్ షాప్ పోతే ఆడ 10 రూపాయల మాస్క్ 100 రూపాయలకి అమ్ముతా అంటే నాలాంటి బీదవాడు ఆ మాస్క్ కొనుక్కోలేక నోరు మూసుకొని నా కొంపకు నేను వచ్చి నెత్తి మీద గుడ్డు వేసుకొని.
స్వామి, మొదటిసారిగా మేము మంచి కార్యాన్ని మొదలు పెడుతున్నాము. మా కార్యానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం స్వామి. అరే ఎవరు లేపో. అరే ఎవర్రా, ఎవరు రేడు పద్దంగారికి వచ్చినాడు అనుకుని నాకు పేరు పెట్టి పిలుస్తాడు.
ఏంట్రా తరుణ్ణి?
నువ్వా? ఏంది ఇట్లా వచ్చినావు?
కరోనా కదా.
అక్క, మన ఏరియాలో తక్కువ ధరకే మాస్కులు అమ్ముతాండారంట.
అవునక్క.
నీకెవరు చెప్పిరి?
మా ఇంటికాడ మాట్లాడుకుంటే విన్నానక్క.
మరి ఎట్లక్క, సాయంకాలం పోయి తెచ్చుకుందామా?
లేదక్క, మా ఇంట్లో దండిగా ఉంటాయి పార్టీ.
నో, ఓ 13 మాస్కులు కుట్టన్నా, పిల్లోళ్ళకి కావాలంట, బాగా తలకాయలు తింటున్నారు.
ఒక 5 నిమిషాలు కుడతా ఇక గుట్టల్లా.
5 నిమిషాలు కాకపోతే 10 గంటలైనా సర్లే, మనకేం పనిలే ఇంటికాడ.
ఇది ఏదో బాగుందిరా, లాక్డౌన్లో మంచి వ్యాపారం బాగా.
కాదు, ఇద్దరు కమ్మింటేనే మాస్కులు ఇంత లెక్క అంటే బయట బండి పెట్టి అమ్మితే ఎంత లెక్కో.
అవునరా, అది బాగుంది. కానీ దానికంటే నా దగ్గర మంచి ఉపాయం ఉంది తెలుసా?
ఏంది?
ఏకా మాస్కులు కల్లా
లేదు, అర్ధ కేజీ బఠానీల కోసం వచ్చినాము.
జోక్ బాగా వేసినారు, jabardasth ట్రై చేయండి అక్క, మంచి ఛాన్సులు దొరుకుతాయి.
సరేలే, నీ దగ్గర ఏం మాస్కులు ఉన్నాయో చూపి.
మా దగ్గర లేడీస్ కోసం స్పెషల్ మాస్కులు ఉన్నాయి అక్క.
చూపించండి.
స్పెషల్ మాస్కు ఇదక్క, ఇది మన దగ్గర లేడీస్ కోసం స్పెషల్ మాస్క్ అనమాట.
ఇదేమి ఇలాగుంది?
ఇదైతే స్పెషల్ మాస్క్ బాగుంటుంది. ఇక్కడ లిప్స్టిక్ కొట్టుకోవచ్చు, ఇక్కడ బొగ్గలకి మేకప్ చేసుకోవచ్చు అక్క, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎంత ఇది?
ఇదే 1000 రూపాయలు మాత్రమే అక్క.
1000 రూపాయలా? తక్కువకు రాదా?
తక్కువ 999 రూపాయలు మాత్రమే అక్క.
సరేలే, కానీ మా పిల్లలకి ఏమైనా మాస్క్ ఉన్నాయని చూపి.
పిల్లలకే? పిల్లలకి ఇదొక్క ఈ మాస్క్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
అవునా? ఇది ఎక్కడో చూసినట్టుంది. ఇదేం చెడ్డీ టైప్లో ఉంది.
ఇది పిల్లల కోసం స్పెషల్గా తయారు చేసినారు అక్క, చెడ్డీ మాస్క్.
అవునా? సరేలే.
మా ఈ మాస్క్ కావాలమ్మా నాకు. నాకు కూడా ఇదే మాస్క్ కావాలమ్మా.
ఇలాంటి మాస్క్ ఇంకోటి లేదన్నా?
అట్లాంటి మాస్క్ లేదు కానీ దానికి ఒక ఐడియా ఉంది అక్క.
ఏందన్నా అది?
ఇక్కడ దాకా చెప్తా. ఇదో నీకోటి నీకోటి సరిపోయా.
సరేలేన్నా.
సరే.
కాదురా, నాకు డౌట్.
ఏమి
ఇప్పుడు 1000 రూపాయలు అంటే ఒప్పుకోలే, మళ్ళీ రూపాయి తగ్గించినావు తీసుకోండి, ఎందుకు అట్లా?
అదేరా మన ఇండియన్ సైకాలజీ. 1000 రూపాయలు అంటే తీసుకోరు. అదే 1000 రూపాయలని 999 రూపాయలు ఒక్క రూపాయి తగ్గినా తగ్గిందేమో అనే ఆశ్చర్యంతో తీసేసుకుంటారు. అదే మన ఇండియన్ సైకాలజీ. నీకు వ్యాపారం టెక్నిక్స్ ఇంకా నేర్పిస్తారా?
ఇన్నుంటాయా?
బాబు మన దగ్గర మాస్కులు ఏమైనా ఉన్నాయమ్మా?
మన దగ్గర Dharmavaram లో దొరకని ప్రతి ఒక్క మాస్క్ మన దగ్గర ఉన్నాయి.
నాకు ఎట్లా మాస్క్ కావాలంటే ముక్కులేక చక్కగా పోవాల గాలి, అట్లా మాస్క్ కావాలా. ఉంటే ఏమైనా చూపించు.
ఇదన్నా ఈ మాస్క్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది చూడు.
భలే ఉంది. ఇదేంది బొక్క ఉంది?
బొక్క నువ్వే కదా గాలి పెడితే చక్కగా పై పోవాలన్నావు, అదే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇదే మరి రెండో బొక్క.
నువ్వు ఇప్పుడు బీర్సిన గాలి పై పోయింటుంది, రిటర్న్ ఇంకో బొక్కకు రావాలి కదా, దానికోసం ఆ బొక్క.
పాప కాదు, మా అబ్బాయికి ఒక మాస్క్ కావాలా. ఎట్లుండాలంటే వేసుకున్నా వేసుకున్నట్టు ఉండాల.
ముసలోళ్ళ మాస్క్లా దో ఈ మాస్క్ వేసుకున్నా కూడా వేసుకున్నట్లే ఉండదు. ఇదైతే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఏంది ఇది? ఎంత?
రెండు కలిసి 100 రూపాయలనా?
పర్వాలే.
ఏమైనా చూసేసి వెళ్ళిపోతాను అడుగుతున్నా.
ఏమో తీసుకోవడం ఇష్టం లేదేమో.
ఏమో మనకి కాదు కానీ.
బాబు 20 మార్క్స్ని
ఏ అక్క నిన్నే కదా తీసవేయండి అది.
ఎవరో అన్నీ ఎత్తపోయినారు బాబు, అందుకు 20.
సర్లే అక్క, దక్క.
డబ్బులు.
తేజ, మా ఇంట్లో లింగి పంచులు మాసులు ఎవరు ఎత్తపోతున్నారు తేజ?
మా ఇంట్లో కూడా అంతే పెద్ద, మా కొత్త ఇట వాళ్ళు కజ్జీలు అన్నీ ఎత్తపోతున్నారు.
మా ఇంట్లో కూడా చెడ్డీలు మాస్కులు అన్ని ఎత్తిపోయినారప్పా.
అవునా?
అవును.
సిక్కల్లా ఉందన్న.
వాళ్ళు చిక్కితే వాళ్ళకు ఉంది సన్న గోట మట్లే. అరే తరుణ్, రాను రా.
ఏమే ఏమే?
మా ఇంట్లో బట్టలు లుంగీలు కర్చీఫ్లు అన్నీ పోతున్నారా, ఎవరు తీసుకొని పోతున్నారు ఏమో.
నా కొడుకు ఎత్త పోతున్నాడే ఏం కథ? సిక్కితే కానీ మెట్టితో మెట్టితో కొట్టాల నాకు.
చెప్పుతో రాకాల అట్లా వాళ్ళని మాస్కులంట.
చూడండి రా.
పట్టుకుందాం పట్టుకుంటాం.
Okay okay.
నా 20 రూపాయలు మాస్క్ ఒకటినా?
20 రూపాయలదే?
20 రూపాయలు.
20 రూపాయలు దో చెక్ చేసుకో, బాగుంటుంది చూడు.
నా ఏం బాగలేను.
ఏయ్ ఎవరు దగ్గి దాని మీద మళ్ళీ వెనక్కి తాడు. డబ్బులు సామి నువ్వు.
ఎవరైనా తగ్గిస్తాడు అట్లా మాస్కులో?
దో వాడు చిల్లర తీసుకో, దా తీసుకో, గుడ్డపేలికి ఎత్తవో. ఏం రాతాను అట్లా చూస్తాడు తర్వాతకి వచ్చి.
నాకేది అర్థం కాలేదు, పొద్దాకులు వచ్చి చూసి వెళ్ళిపోతాడు కోపంగా. మళ్ళీ మాట్లాడలే కదా ఈ స్పీడ్.
నీళ్ళు
వీడేంది మళ్ళీ వచ్చినాడు?
అవురా, ఏ నిన్నే కదా అన్ని మాసులు తీసుకుని మళ్ళీ వచ్చినావు.
వచ్చినా అన్న, మొత్తం సమురు పూసుకునేకే అయిపోయింది సగం మాస్క్.
ఏం తుడుచుకుండేకి?
సమురు సమురు
సమ్ముడు తుడుచుకునేకి పోయినా? సర్లే, ఎన్ని మాసులు కావాలా?
ఓ 10-12
సాల్తాయా? దప్పట
ఇంకో పెద్ద సంచి పట్టగల.
డబ్బులు ఈ సామి.
అరే లేకుంటే ఇగో సమురం తీసుకో, 70 రూపాయలు లీటరు.
సమ్మురే నెత్తిని పోసుకోవాలా? తీసవో సామి, ఏడవద్దు కానీ. పోతున్నా కొడుకున్నట్లున్నాడా? ఏ నా తర్వాతకి వచ్చి అట్లా చూస్తున్నావు?
ఇది ఎక్కడి నుంచి వచ్చిందిరా మీకు?
ఏంది ఎక్కడి నుంచి వచ్చిందా?
ఆ మాస్క్ మేమేనా కుట్టుకున్నాము.
కుట్టుకున్నాం లోపల మేము.
ఏడ కుట్టుకున్నారా? ఇది ఎవరిదిరా మాస్క్?
మాదేనా?
ఎవరిదిరా ఇది?
మాదే, మేము కుట్టుకున్నాము.
మీకు ఎట్లొచ్చిందిరా?
అది ఇది యాదో బాగుందిరా, లాక్డౌన్లో మంచి వ్యాపారం బాగా.
కాదు, ఇద్దరు కంపింటేనే మాస్కులు ఇంత లెక్క అంటే బయట బండి పెట్టి అమ్మితే ఎంత లెక్కో.
అవునరా, అది బాగుంది. కానీ దానికంటే నా దగ్గర మంచి ఉపాయం ఉంది తెలుసా?
ఏంది
దొంగతనం.
దొంగతనమా? ఎట్లా?
ఇప్పుడు ఏం లే, ఇప్పుడు మన దగ్గరికి వచ్చి మాస్కులు తీసిపోయినారు కదా వాళ్ళు. ఆ మాస్కులు వాడేసుకొని దండాల మీద ఆరేసింటారు. అవిను ఇంటి దగ్గర ఉండే బట్టలు ఆరేసింటారు కదా, చీరలు, డ్రెస్సులు, పిల్లల చెడ్డీలు, అట్లా అన్నీ ఎత్తుకొచ్చుకునేది. అవన్నీ తీసుకొని వచ్చి మాస్కులు కుట్టి మళ్ళీ వాళ్ళకే అమ్మేది. మన దగ్గర పీసులు ఖర్చు అవన్నీ మిగిలిపోతాయి.
వాళ్ళ మాస్క్ మనం కొట్టేస్తాం, వాళ్ళ దగ్గర మాస్క్ ఉండవు, మళ్ళీ వచ్చి మన దగ్గరే కొంటారు.
అది సూపర్.
ఇదెట్టుంది?
ఇది
ఈ రోజు నైట్కి దొంగతనం, రేపు పొద్దున్నే మాస్కులు బండి, మన నైట్కి ఫుల్ లెక్క.
ఏది నా ఇల్లు?